అభిషేకం అనగానే మనకు గుర్తుకు వచ్చేవి పంచామృతాలు. ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, ఆవు నెయ్యి, పంచదార. దీన్ని శర్కర అని అంటాం. అయితే చాలామంది నేటి కాలంలో పంచదార, శర్కర అనేటువంటి స్థానంలో మనము టీ కాఫీల్లో వాడేటువంటి పంచదార, శర్కరను ఉపయోగిస్తూ ఉన్నారు. ఇది శాస్త్ర విరుద్ధమైనటువంటిది. చాలామంది పండితులు, పురోహితులు కూడా ఇదే పొరపాటు చేస్తూ ఉంటారు. పంచామృతాలలో మనము టీ కాఫీల్లో ఉపయోగించేటువంటి పంచదార చెప్పబడి లేదు. పూర్వం నుంచి మరి పంచామృతాలు ఉన్నాయి. ఆ పంచామృతాలలో శర్కర అని శాస్త్రం కూడా చెప్పింది. తా శర్కర అభవంత శర్కరాణాగుం శర్కరత్వం అని వేదమంత్రం కూడా. మరి ఆ శర్కర ఏమిటి? అది కండ శర్కర, అంటే పటిక బెల్లము. దీనిని ఉపయోగించాలి, లేదా బెల్లమును ఉపయోగించాలి, లేదా చెరుకు రసాన్ని ఉపయోగించాలి. కానీ టీ కాఫీలో వాడేటువంటి పంచదార పూర్తి నిషిద్ధము. మరి టీ కాఫీలో వాడేటువంటి పంచదార ఎప్పటి నుంచి మనకు అందుబాటులోకి వచ్చింది? బ్రిటిష్ వాడు భారతదేశానికి వచ్చిన తర్వాత వాడు తీసుకుని వచ్చినటువంటిది ఈ టీ కాఫీలో మనం ఉపయోగించేటువంటి పంచదార. మరి అంతకుముందు మనం ఏం వాడేటువంటి వాళ్ళము? పటిక బెల్లము, బెల్లము, చెరుకు రసం మాత్రమే వాడేటువంటి వారము. కనుక గమనించండి, పంచామృతాలలో షుగరు లేదు. ఈ పొరపాటు దయచేసి చేయకండి. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి.